ఈరోజు మనం క్రైస్తవులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థన ఆచరించే అత్యంత పవిత్రమైన మేరీమాత పుణ్యక్షేత్రంలో ఉన్నాము. గుణదల, ఇది గుణదల కొండ మీద ఉన్నాము. చాలా ఎత్తైన కొండ ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. విజయవాడలోని రామవరప్పాడు వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఎడమ చేతి పక్కగా మూడు కిలోమీటర్ల దూరం వస్తే అక్కడే మీకు గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం కనిపిస్తుంది. అత్యంత ఎత్తైన ప్రదేశంలో నిర్మించిన ఈ ఆలయంలో క్రైస్తవులు మాత్రమే కాకుండా ఇతర మతాల వారు కూడా వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు ఆచరిస్తూ ఉంటారు. అందరూ పవిత్రంగా చూసేటటువంటి స్థలం చాలా ఎత్తైన కొండ ప్రదేశంలో కనిపిస్తూ ఉంటుంది. మనం ఇక్కడ ఈ కొండ ప్రాంతంలోనికే వచ్చాము. ఇక్కడ చూడండి, మేరీమాత ఒక రాతిలో వెలిసినటువంటిది చూపిస్తూ ఉంటారు ఇక్కడ. ఇది సహజసిద్ధంగా ఏర్పడినటువంటి గుహ, రాయి. ఈ రాయిని తొలిచి దీంట్లో మేరీమాత స్వరూపాన్ని అయితే నిర్మించారు. కుల మతాలకు అతీతంగా ఇక్కడికి వచ్చి చాలామంది ప్రార్థనలు ఆచరిస్తూ ఉంటారు. ఈ కొండ పైభాగానికి వెళ్తే యేసుక్రీస్తు వారికి ఆలయం నిర్మించి ఉన్నారు. అక్కడ సిలువ అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. మనకి దూరంగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రదేశం నుంచే మనం లోపలికి ప్రవేశిస్తాము. అక్కడ నుంచి లోపలికి వచ్చిన తర్వాత మెట్ల మార్గం ద్వారా ఇక్కడ వరకు రావడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, అత్యంత పుణ్యక్ష అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థన ఆచరించేటటువంటి ఈ పుణ్యక్షేత్రం మీరు కూడా సందర్శించండి. ఈ మెట్ల మార్గం మీద మనం ప్రయాణం చేస్తాము. ఈ చాలా మెట్లు ఉన్నాయండి, నడవడం కూడా చాలా కొంచెం కష్టంగానే ఉంది. మనం పైనుంచి కిందకి వచ్చిన తర్వాత గుహ కింద భాగంలో మరొక ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ కూడా సహజసిద్ధంగా ఏర్పడినటువంటి రాతి నుంచే ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మరీమాత ఆలయాన్ని నిర్మించారు. ఇదంతా సహజసిద్ధంగా ఏర్పడినటువంటి రాయి. ఈ రాతి లోపలనే ఆలయాలు నిర్మించడం అనేది జరిగింది. ఇది ఎత్తైన కొండ ప్రదేశం. మే మనం ఇంకా పైకి వెళ్తే అక్కడ జీసస్ సిలువ వేసినటువంటి, అంటే సిలువ ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. వెళ్ళేటటువంటి మార్గంలో వీళ్ళు అత్యంత పవిత్రంగా భావించేటటువంటి పద్నాలుగు స్థలాలు, సిలువ వేసేటప్పుడు వేసి ఆచరించేటటువంటి పద్నాలుగు స్థలాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో రాసి ఉంటుంది.
మీరంతా చూస్తున్నారు కదా. ఈ గుహ భాగం అంతా, అండ్ గుహ కింద భాగంలో ఇక్కడంతా కూడా చాలా విశాలమైనటువంటి ప్రదేశం ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ మరియు ప్రయాణికులు రెస్ట్ తీసుకోవడానికి అనుకూలంగా ఫ్యాన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్లేస్ అంతా కూడా చాలా నీట్గా ఉంచుతారు. పైకి చేరుకున్న తర్వాత వాటర్ ఫెసిలిటీ అవి కూడా బాగానే ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి చూస్తుంటే విజయవాడ నగరం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. విజయవాడ నగరం అంతా కనిపిస్తుంది. చాలా చిన్న చిన్న ఇళ్ళులాగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ ప్రాంతం అంతా ఎట్లా ఉందో మీరు అబ్జర్వ్ చేయండి. చుట్టూ మెస్ అవి కూడా పెట్టారు. ఈ ప్రాంతం మీరు కింద నుంచి చూస్తున్నారు కదా, కింద భాగంలో చూస్తున్నారు కదా, అందరూ నడిచి వస్తున్నారు. నడక మార్గం ఎంత కంజెస్టెడ్ అంటే ఎంత హైట్లో ఉందో చూస్తున్నారు కదా, చాలా హైట్లో ఉంటుంది. మనకి కనిపిస్తుంది ఇదంతా కూడా నడక మార్గం. ఈ నడక మార్గం అంతా కూడా మెట్లు కట్టి చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసింది. ఇది ఒకేసారిగా రాలేమండి, మెల్లమెల్లగా నడుచుకుంటూ రావాలి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా ఎంత వాలుగా ఉందో ఈ ప్లేస్ అంతా కూడా. చాలామంది భక్తులు వస్తున్నారు. వీళ్ళంతా కొండ పై భాగానికి రావడానికి చాలా సమయం పడుతూ ఉంటుంది. ఎటువైపు చూసినా పచ్చని చెట్లతో పాటు ఎటువైపు చూసినా కూడా దారిలు దారులు వేస్తున్నాయి చూడండి. కొండ ప్రాంతం అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. మేరీమాత వెలిసినటువంటి ప్రాంతంగా చెప్తూ ఉంటారు ఈ ప్రాంతం అంతా కూడా. అందుకనే మేరీమాతకి ఇక్కడ ఆలయాలు నిర్మించారు. ఈ పై భాగానికి వెళితే కనుక ఇప్పుడు మనకు చూస్తున్నటువంటి ఈ దారి గుండా ప్రయాణం చేస్తే పైకి వెళ్తే అక్కడ యేసుక్రీస్తు వారి సిలువ అనేది ఉంది. మనం వెళ్తున్నటువంటి దారిలో ఇలా మహిమ దేవరహస్యాలు అని చెప్పి ఇలాగా రాసి ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వెళ్తున్న మార్గం అంతా కూడా ఇలా పవిత్ర స్థలాల గురించి, పవిత్రమైన ప్రార్థన ఆవశ్యకత గురించి దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా రా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు, మనకి తిన్నంగా కనిపిస్తుంది కదండి, మెయిన్ రోడ్డు కూడా అక్కడ కనిపిస్తుంది. నేను చూపిస్తున్నటువంటి మార్గం స్ట్రైట్ వే ఒక దారిలా కనిపిస్తుంది కదా, అది ఆలయం యొక్క దిగువ భాగం అండి. అది మెయిన్ రోడ్డు అనమాట. రామవరప్పాడు దగ్గర దిగిన తర్వాత అక్కడ నుంచి ఎడమ చేతి పక్కగా వస్తే ఒక మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత ఎడమ చేతి పక్కన మనకి ఈ ఆలయం అనేది కనిపిస్తుందండి. ఈ మార్గం అంతా కూడా మనం చూడొచ్చు. నడవడానికి ఎక్కడెక్కడ ప్రయాణికులు అంటే భక్తులు వచ్చేటటువంటి వారు అక్కడక్కడ ఆగి రెస్ట్ తీసుకోవడానికి అనుకూలంగా ప్లేస్ అంతా కూడా ఉంటుందండి. చెట్లు నీడ ఉంటుంది.
మనం పైకి రావాలి అనుకుంటే కనుక, అంటే మెట్ల మార్గం ద్వారా ఆలయాన్ని సందర్శించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం వాటర్ బాటిల్ అది క్యారీ చేయాలండి. తినడానికి ఏవైనా చాక్లెట్స్ అట్లాంటివి కూడా పెట్టుకోవాలి, ఫుడ్ ఏదైనా పెట్టుకోవాలి. స్టెప్ బై స్టెప్ పేషెంట్స్ అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే పైకి ఎక్కుతున్న కొద్దీ చాలా ఆయాసం వస్తుందండి. కాబట్టి ఇవన్నీ ఒకసారి చూడండి. అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థన ఆచరించేటటువంటి పుణ్యస్థలాలు ఇవన్నీ కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి ఇక్కడ సందర్శించండి. ఓకేనా? మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.